Hi, good morning friends. ఇవాళ Sunday, మీ అందరికీ శుభ ఆదివారం. Sunday అంటే చాలా ప్రత్యేకత. నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చూశాను. Sunday రోజు surya భగవానుడికి ఆయనను ఆయన పుట్టినరోజట. సో ఎప్పుడైనా సండేని చాలా పవిత్రంగా చూసుకోవాలి. అయితే ఒక ఒక చిన్న నిర్ణయం తీసుకున్నాను మిత్రులారా. ఏంటంటే ఈ పొలిటికల్ పోస్టులు అలవాటైపోయి పెట్టడం, దాని నుంచి బయటికి రాలేక నిజంగా ఎంత పిచ్చి అంటే ఏదో ఒకటి పెట్టాలనిపిస్తుంది. సో అందుకని ఈ రోజు నుంచి ఒక చిన్న నిర్ణయం, Sunday Sunday ప్రతి Sunday రోజు పొలిటికల్ పోస్టులకు స్వస్తి. ఎస్, పొలిటికల్ పోస్ట్ పెట్టకుండా ఇవాళ ప్రయత్నిస్తా ఈ రోజు నుంచి పొలిటికల్గా కాకుండా జనరల్గా ఉండే పోస్టులు పెట్టడానికి చూస్తా, ప్రయత్నిస్తా. మరి ఏమవుతుందో తెలీదు. జనరల్గా ఉండే పోస్టులు పెట్టడానికి ఇవాళ నుంచి ప్రయత్నిస్తాం మిత్రులారా. Thank you. ఒక Sunday రోజు మాత్రమే.